హాయ్ అండి, ఈరోజు మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మామిడికాయలు అయితే కడుక్కొని తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాత మామిడికాయని మధ్యలో కోసుకొని జీడిగింజ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. మామిడికాయ పుల్లగా ఉంటే పచ్చడి టేస్ట్ బాగుండిద్ది. ఇవి ఇప్పుడే వస్తున్న మామిడికాయలు అయినా కానీ బాగా పుల్ల మామిడికాయలు, అందుకే పెట్టుకుంటున్నాం మేము. మా ఇంట్లో మామిడికాయ పచ్చడి బాగా తింటారు. సన్న సన్న ముక్కలు పెట్టేసి కోసేసుకుంటే సరిపోతుంది. కొంతమంది తురిమైనా చేసుకుంటారు, దానికన్నా ఇదే బాగుండిద్ది. దీనిలో ఏమేం కావాలంటే జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కారం, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు. ఇవి మీ టేస్ట్కి తగినంత వేసుకుంటే సరిపోద్ది. ముక్కలు కోయటం అయిపోయింది. ఇంకో రోట్లో అయితే దంచుకుంటున్నాను. ఇదల్లా రోట్లో దంచుకుంటేనే బాగుండిద్ది మిక్సీల్లో కన్నా. జీలకర్ర, చిన్నుల్లిపాయలు మెత్తగా నూరుకున్న తర్వాత కారం వేసేసుకొని ఇవన్నీ కలిసిపోయి ఆ మసాలా లాగా ఆ ఫ్లేవర్ ముక్కకు పట్టేలాగా ఊరక నూరుకుంటే సరిపోయిద్ది. బాగా మెత్తగా నూరాలని ఏం లేదు. కల్లుప్పు వేసుకున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. సాల్ట్ అయితే ఇంకా త్వరగా కలిసిపోయిద్ది. మెంతిపిండి, ఆవపిండి ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. కొత్త పెద్ద పచ్చడి లాగే ఉండిద్ది కొంచెం. అదంటే ఇప్పుడే పట్టరు కదా, కొంచెం టైం పట్టిద్దిగా. అప్పటిదాకా ఆగలేని వాళ్ళు ఇలా చేసుకుంటే బాగుండిద్ది. ఇగోండి అన్నీ మిక్స్ అయిపోయినాయి. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. రోటి నిండా వేస్తే అడుక్కు కూడా అవ్వలేదు పచ్చడి. ముక్క నలిగితే కొంచెం ఇది ఈ కారం, ఉప్పు ఇవన్నీ ముక్కకు పడతాయి. దంచటం అయితే అయిపోయింది. పచ్చడి బాగా ఎర్రగా వచ్చింది కదా, నోరు ఊరిపోతుంది ఎప్పుడు తినాలా అని. అయిపోయింది, బౌల్లోకి తీసేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుండిద్ది. ఇంకా పొయ్యి మీద బాండీ పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసేసుకొని ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయి, పచ్చిపప్పు, ఆవాలు ఇవన్నీ వేసుకొని వేగిన తర్వాత మీ ఇష్టం, మీరు ఏమేమి వేసుకుంటారో అవి వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇదిగోండి నేను పచ్చిపప్పు, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఈ పచ్చడి అందులో వేసుకుంటున్నాను. కాసేపు మగ్గనిస్తే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు మగ్గితే పచ్చివాసన పోతుంది. మెంతిపిండి, ఆవపిండి వేసాం కదా. చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ, బాగుంటుంది. పచ్చడి అయితే అయిపోయింది. 2 రోజుల తర్వాత తింటే బాగుంటుంది.